హాయ్ అండి, welcome back to my YouTube channel and welcome back to one more food vlog. ఈరోజు పన్నీర్ దమ్ బిర్యాని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చికెన్ దమ్ బిర్యానీ వీటికన్నా పన్నీర్ దమ్ బిర్యాని చాలా సింపుల్గా వస్తుంది. టూ దమ్ పెట్టిన ఫైవ్ మినిట్స్లోనే చాలా ఈజీగా అయిపోతుంది. అప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ముందుగా టూ గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి పక్కకి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఫ్రైడ్ ఆనియన్స్ని ఇలా సన్నంగా నేను చూపించే విధంగా సన్నంగా కట్ చేసుకోవాలి. సన్నంగా కట్ చేసుకుంటేనే ఫ్రైడ్ ఆనియన్స్ క్రిస్పీగా కూడా వస్తాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని బాగా వేడిగా మరిగిన తర్వాత ఆయిల్ని కొంచెం కొంచెం ఆయిల్ ముందుగా మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, త్వరగా ఫ్రై అవుతాయి. దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి, లేదంటే హై ఫ్లేమ్లో పెడతాం కదా బాగా మాడిపోతాయి అనమాట. ఫస్ట్ టైం నాది అలాగే అయ్యింది, మళ్ళీ ఫ్రై చేశాను ఆనియన్స్. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇప్పుడు పన్నీర్కి దమ్ రెడీ చేసుకోవాలి. పన్నీర్ క్యూబ్స్లా కట్ చేసుకొని ఉప్పు, కారము, పసుపు మనకి టేస్ట్కి తగినట్టుగా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, గరం మసాలా వేసుకొని, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు స్పూన్ స్పూన్ సరిపోతాయి. ఒక టూ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ఆఫ్ గీ వేసుకోండి. ఆయిల్ కూడా వేసుకోండి, ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని వీటన్ని ఇంగ్రీడియంట్స్ని మంచిగా పన్నీర్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. పన్నీర్ని గట్టి గట్టిగా పిసికేకండి, ఎందుకంటే పన్నీర్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఇప్పుడు బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అదే షాజీరా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలకులు ఇవన్నీ క్వాంటిటీ వేసుకొని కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండుకొని ఒక గిన్నెతో కొంచెం త్రీ స్పూన్స్ ఆఫ్ పెరుగు కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అందులో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఉంచుకొని మిగతా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా తీసుకొని ఇందులో పన్నీర్లో మిక్స్ చేసుకొని మళ్ళీ మంచిగా మసాజ్ చేస్తూ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఈ మిశ్రమాన్ని. ఇప్పుడు మూత పెట్టుకొని లేదా ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదు అంటే బయటనే ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు బాగా మరిగిన వాటర్లోని హోల్ బిర్యానీ మసాలా, కొంచెం ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఉప్పు, కొంచెం నిమ్మరసము, స్పూన్ ఆఫ్ ఆయిల్ కూడా వేసుకొని రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని తీసి ముందుగా మనం కలుపుకొని ఉంచుకున్న పన్నీర్ మిశ్రమం మీద లేయర్ లేయర్ కింద వేసుకోవాలన్నమాట. ఒక లేయర్ ఎయిటీ పర్సెంట్, ఇంకో లేయర్ నైంటీ పర్సెంట్ అలాగా మొత్తం రైస్ మొత్తాన్ని లేయర్ లేయర్ కింద వేసుకోవాలి. అదమకూడదు, అదిమితే మళ్ళీ అన్నం కూడా పొడి పొడిగా రాకుండా ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట. అలాగా రైస్ అంతా వేసుకున్న తర్వాత ముందుగా మనం కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నిటిని రైస్ మొత్తాన్ని చల్లుకొని కొంచెం గరం మసాలా కూడా చేంజ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ ఉంటే కొంచెం పాలలో కలిపేసి ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ అది మీ ఇష్టము. కొంచెం నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. టేస్ట్ కొంతమందికి నెయ్యి టేస్ట్ నచ్చదు కదా, కానీ బిర్యానీలో నెయ్యి స్మెల్ అంతగా తెలియదు. కొంచెం ఎక్స్ట్రా వేసుకున్న నెయ్యి కూడా వేసేసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర, పుదీనా వేసుకోండి. మా దగ్గర ఇక్కడ కొత్తిమీర పుదీనా దొరకదు కాబట్టి అవి వేయట్లేదు.
వేసుకొని ఒక టిష్యూ పేపర్ తీసి కొంచెం వాటర్ చుట్టూ కలిపి వాటర్ కూడా జల్లేస్తే దమ్ ఎటుకుపోకుండా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోని, ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ ఆపేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత పక్కన పెట్టి మూత తీసి చూడండి. చాలా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు కూడా సింపుల్గా ఈ పన్నీర్ దమ్ బిర్యాని వచ్చేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదంతా నా పద్ధతిలో నేను చేశాను. మీరు కొత్తిమీర పుదీనా మాత్రం కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే మాకు ఇక్కడ దొరకదు రాజస్థాన్లో, అందుకనే కొత్తిమీర పుదీనా వేసుకోలేదన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో please like and share and subscribe to my channel. Yes.